So hi friends అందరికీ. చూడొచ్చు, మన గడ్డి అయితే ఫుల్గా పడ్డది వానకు. మొన్నటి వానకు రోజు పడుతుంది, లైట్ లైట్గా పడుతుంది. గడ్డి అయితే ఫుల్గా పడ్డది. చూడండి ఎట్లా మెత్తానే అన్నీ ఒక దగ్గర. మళ్ళీ గాడి పెడుతుంది ఫుల్గా. వాన మళ్ళీ పడుతుంది కావచ్చు ఇవాళ. చూడొచ్చు, వెదర్ అయితే బాగున్నది ఇవాళ. ఇలా మళ్ళీ ఉన్నట్టున్నది వాన, ఫుల్ గాడుపు అయితే పెడుతుంది. మా అబ్బాయి అయితే ఫుల్గా చేసింది, గాడు బాగా పెడుతుంది. ఫుల్ గడ్డి పడ్డది ఇక వానకు వానకు రాళ్ళ వానకైతే ఫుల్ గడ్డి పడ్డది. చూడండి ఎట్లా మెత్తానే అన్నీ మంచిగా మెత్తానే ఇక మొత్తం అన్నీ మెత్తపెండ పెడతానే. గొర్రెలకైతే గడ్డి కరువు లేదు. చూడొచ్చు ఎట్లా తింటానే అన్నీ.
గొర్రెలు ఒక్కటే ఉరు ఉరుకుతున్నాయి పచ్చిగడ్డి కోసానికి. ఇంతగానే ఉన్నా ఇంకెక్కడే ఉన్నా అని ఒక్కటే ఉరుకుడు ఉరుకుతున్నాయి. చూడవచ్చు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నది. ఇంతగానం గడ్డి ఉన్నా కానీ ఒక్కటే ఉరుకు ఉరుకుతున్నాయి అన్నీ. గడ్డి చూడండి ఎంత మంచిగా ఉన్నదో.